ఖలీదా జియా కొడుకు తారిక్ రెహమాన్ 17 సంవత్సరాల తర్వాత బంగ్లాదేశ్లో ఈ రోజు 11 గంటలు 12 గంటల సమయంలో ఢాకాలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యి ఆ తర్వాత తన బిఎన్పి కార్యకర్తలు శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. నేను పక్కా ప్లాన్ తోటే వచ్చాను. ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం, శాంతి సౌభ్రాతృత్వం కోసం అల్లా దయతో ఈ దేశాన్ని పరిపాలిస్తాను. మనందరం కూడా శాంతి స్థాపన చేయాలి. నా దగ్గర పక్కా ప్లాన్ ఉంది. అది దేశ ప్రజల కోసం, దేశం కోసం, దేశ స్థితిగతుల కోసం, దేశ అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది. అల్లా దయతో ఈ కొత్త నాయకుడి అడుగుజాడల్లో బంగ్లాదేశ్ మరో అద్భుతం సృష్టించబోతుంది. అందరూ కూడా సమన్వయం పాటించండి అంటూ ఆయన అయితే తన యొక్క ప్రసంగంలో ప్రసంగించారు. అయితే ఆ ప్లాన్ ఏంటనేది చెప్పలేదు. కానీ ఇప్పుడు అవామీ లీగ్ అంటే షేక్ హసీనాకి చెందినటువంటి ఈ అవామీ లీగ్ నిషేధించడం వల్ల బంగ్లాదేశ్కి ఇప్పుడు బిఎన్పి మాత్రమే దిక్కయింది. ఈ బిఎన్పి మాత్రమే దిక్కవడం వల్ల ఇప్పుడు తారిక్ రెహమాన్ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అయితే మహమ్మద్ యూనస్ అందుకే భయపడుతున్నాడు. అతని పార్టీ దేశం మొత్తం మీద ప్రభావం చూపే పార్టీ కాదు. అందుకే కనీసం ఇలాంటి హాదీ లాంటి వాళ్ళ హత్య జరిగిన తర్వాత లేకపోతే ఏదో ఒక విధంగా అల్లర్లు జరిగితే మరికొన్ని రోజులు పొడిగించవచ్చు, ఆ విధంగానైనా సరే కనీసం నేను మరికొన్నేళ్లు బంగ్లాదేశ్ని పరిపాలించవచ్చు అని ఉద్దేశంతో ఆయన అనుకుని ప్లాన్ చేస్తున్నాడు. కానీ అది కుదిరేటట్టు లేదు. ఇప్పుడు తారిక్ రెహమాన్తో మహమ్మద్ యూనస్కి అయితే గట్టిగానే పిడిపడే అవకాశాలు ఉన్నాయి.